2024 Andhra Pradesh శాసనసభ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనే దానిపై ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మే 13వ తేదీ పోలింగ్ పూర్తి కాగా అప్పటి నుంచి విజయంపై ఇరు పక్షాలు ధీమాతో ఉన్నాయి. అధికారం మాదంటే మాదంటూ అటు కూటమి నేతలు, ఇటు వైసీపీ లీడర్లు విజయంపై విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. అయితే సగటు ఏపీ వాసి మాత్రం విజయం ఎవరిదోనంటూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నాడు. ఇక ఎగ్జిట్ పోల్స్ కూడా ఇప్పుడే రిలీజ్ అయ్యే అవకాశం లేకపోవడంతో విజయం ఏ పార్టీదోనంటూ అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో పలువురు రాజకీయ నేతలు సైతం ఏపీ ఎన్నికలపై తమ అంచనాలను ఇప్పటికే వెల్లడించారు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి KCR, మాజీ మంత్రి కేటీఆర్, ఆర్టీసీ మాజీ చైర్మన్ గోనె ప్రకాశ్రావు వంటి వారు సైతం ఏపీ ఎన్నికలపై తమ అంచనాలను వెల్లడించారు. అయితే తాజాగా Congress సీనియర్ నేత ఏపీ ఎన్నికలపై తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుందని Congress సీనియర్ లీడర్ చింతామోహన్ జోస్యం చెప్పారు. ఈ ఎన్నికల్లో గెలుస్తామని వైసీపీ నేతలు ఊహల్లో ఉన్నారన్న చింతామోహన్ గెలుపు మాత్రం టీడీపీ కూటమిదేనని చెప్పారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పడాల్సిన ఓట్లు Chandrababu కు పడ్డాయని చింతామోహన్ చెప్తున్నారు. ఏపీ ఎన్నికల కోసం వైఎస్ఆర్ Congress పార్టీ 4,000 నుంచి 5,000 కోట్ల ఖర్చు చేసిందని ఆరోపించారు. మరోవైపు కేంద్రంలో మాత్రం Congress పార్టీ అధికారంలోకి వస్తుందని చింతామోహన్ జోస్యం చెప్పారు. మరోవైపు ఏపీలోని 175 శాసనసభ, 25 లోక్సభ స్థానాలకు మే 13వ తేదీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా బరిలోకి దిగగా వైసీపీ ఒంటరిగా పోటీ చేసింది. అటు Congress పార్టీ వామపక్షాలతో కలిసి పోటీ చేసింది. చింతామోహన్ Congress పార్టీ తరపున తిరుపతి లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. తిరుపతి లోక్సభ స్థానానికి కూటమి తరపున బీజేపీ అభ్యర్థి వరప్రసాదరావు, వైసీపీ నుంచి గురుమూర్తి పోటీ చేస్తున్నారు. మరి చింతామోహన్ జోస్యం ఎంత మేరకు నిజమవుతుందో జూన్ 4వ తేదీ విడుదలయ్యే ఫలితాలతో తేలనుంది. అంతకు ముందే జూన్ 1వ తేదీ సాయంత్రం విడుదలయ్యే ఎగ్జిట్ పోల్ ఫలితాలతో ఓ స్పష్టత రానుంది.